సుధీర్ తండ్రికి ఫోన్ చేసి మాట్లాడిన రష్మి షాక్లో సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి ఉన్నట్టుండి ఇలాంటి బిగ్ బాంబ్ పేలుస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. సుధీర్కి ఫోన్ కాల్ చేసింది, మాట్లాడిందంటే అది కామన్ కూడా కావచ్చు, కామన్ అని అనుకోవచ్చు. కానీ సుధీర్ తండ్రికి ఫోన్ కాల్ చేసి మాట్లాడిందంటే అది పెద్ద విషయం అనే చెప్పాలి. అయితే సుధీర్ రష్మిల మధ్య ఎలాంటి డిస్టర్బెన్స్ అయినా జరిగిందా అని అందరూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారు. ఇక ఇదంతా పక్కకు పెడితే సుధీర్ రష్మిల గురించి మనందరికీ తెలిసిందే. వారిద్దరూ దాదాపుగా 10 సంవత్సరాల నుంచి లవ్ ట్రాక్లో ఉన్నారు. అప్పటి నుంచి కూడా మరి పేరెంట్స్కి తెలిసినప్పటికీ కూడా ఎవరు కూడా వారిని ప్రశ్నించలేదు. ఎందుకంటే వారి మధ్యలో వారిలో ఉన్న మంచి నమ్మకం అని చెప్పాలి. ఈ నేపథ్యంలో మరి రష్మి గత 2-3 సంవత్సరాల నుంచి మరి సుధీర్ని ఖచ్చితంగా ఎన్ని రోజులని ఇలా ఉంటాం, ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి మనం అని చెప్పి మాట్లాడినట్లుగా తెలుస్తుంది. దానికి సుధీర్ చాలా నిరాకరించారట. దీంతో ఇక సుధీర్తో అయ్యే పనేం లేదు, ఖచ్చితంగా సుధీర్ తండ్రికి ఫోన్ కాల్ చేసి మాట్లాడాలి అని చెప్పి సుధీర్ తండ్రికి ఫోన్ కాల్ చేసి ఈ విషయం అంతా మాట్లాడారట రష్మి. ఇక ఎప్పుడైతే వాళ్ళ తండ్రికి ఫోన్ చేసిందో ఆ విషయం తెలుసుకున్న సుధీర్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. రష్మికి ఇంత ధైర్యం ఉందా అని చెప్పి షాక్ అయినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.